స్వాధీనము చేసుకోవటం మొదలు పెట్టాడు. ఎన్నో సంవత్సరం, 16 సంవత్సరాలు కత్తి పెట్టాడంటే ఆయన. ప్రియులారా, ఎన్నో దేశాలు తన చేతిలో చేజిక్కున్నాడు, స్వాధీనం చేసుకున్నాడు. అన్ని దేశాలు సంపదని సమకూర్చుకోవాలనుకున్నాడు. అన్ని దేశాలలో ఉన్న సమస్తాన్ని నాది స్వాధీనం చేసుకోవాలనుకున్నాడు. కానీ ఒకనాడు ప్రియులారా, ఒక చిన్న దోమ కుట్టి చలి జ్వరం వచ్చి అతడు కన్ను మూసే సమయాన్న అప్పుడు తెలిసింది, ఈ లోకంలోనికి వచ్చినప్పుడు మనం ఏమీ తీసుకుని రాలేదు, ఈ లోకంలోంచి వెళ్ళినప్పుడు ఏమీ తీసుకుని వెళ్ళము. యోబు అంటున్నాడు, నేను దిగంబరుడిగా వచ్చాను, దిగంబరుడిగానే వెళ్ళిపోవచ్చున్నాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోవును, ఆయన నామమునకు ఏం కలగాలి? స్తుతి కలుగును గాక. దేవుని స్తోత్రం. అంటే ఆయన అంటున్నాడు, ఈ లోకానికి మనం ఎలాగొచ్చామంటే మన అందరూ తెలుసు కదా, మరలా దిగంబరిగానే వచ్చాక ఈ వచ్చి మయంగా వచ్చినాయి అన్నీ కూడా మరలా వెళ్ళిపోయేటప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయి అక్కడికి వెళ్ళిపోతాయి అన్నీ కూడా. ఆలోచించండి ప్రియులారా, ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత మరి ఆ ఇంద్రధనుసు లాంటి ఈ రంగుల ప్రపంచాన్ని చూసికిని ఎందరో మోసపోయారు, ఎందరో ఈ లోకంలో గతించిపోయారు, ఏదేదో ఆలోచించారు. ఆ అలెగ్జాండర్ దేశాలన్నీ స్వాధీనం చేసుకున్నాడు. సమస్తాన్ని తనకు స్వాధీనం చేసుకోవాలి, సమస్తాన్ని కొల్లగొట్టాలనుకున్న సమస్తాన్ని తన స్వాధీనము చేసుకోవాలనుకున్నాడు సంపదలన్నీ. ఒకనాడు ఒక దోమ కుట్టి చలి జ్వరం వచ్చి చనిపోతానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆయన అన్నాడు, నేను అనుకున్నాను ఈ లోకము శాశ్వతం అని అనుకున్నాను, ఈ లోకంలో ఉన్నవారు శాశ్వతం అనుకున్నారు, ఈ లోకమే శాశ్వతం అనుకుని నేను అనుకున్నాను, ఈ లోకము ఇంద్రధనుసు లాంటిదని నేను అనుకోలేదు, కనిపించి మాయమయ్యేది అనుకోలేదు నేను. కానీ ఇదిగో నేను సంపాదించిందంతాను, నన్ను తీసుకెళ్లేటప్పుడు జిమ్ముకుంటూ వెళ్ళండి, నాకు వైద్యం చేయడానికి వచ్చిన డాక్టర్లు అందరూ నా పెట్టిని మోసుకుంటూ వెళ్ళండి, ఇదిగో యుద్ధం చేసి ఎన్నో సమకూర్చుకుని ఎన్నో సాధించిన ఈ రెండు చేతులు పెట్టెలో నుండి బయటకు పెట్టండి అన్నాడంట. ఎందుకంటే ఈ లోకంలోనికి వచ్చాను, యోబు చెప్పినట్లుగా, అపోస్తలుడైన పౌలు చెప్పినట్లుగా ఈ లోకంలోనికి వచ్చినప్పుడు నేనేమి తీసుకుని రాలేదు, ఈ లోకంలో వెళ్ళినప్పుడు నేనేమి తీసుకెళ్తాను, ఏమీ తీసుకెళ్ళనని 21వ సంవత్సరంలో తన జీవితాన్ని ముగించుకుని వెళ్ళాడు. ప్రియులారా ఆలోచించండి, అలెగ్జాండర్ అంటే చరిత్రలో నిలిచిపోయిన వాడు. అతని చరిత్ర ఏమైంది?
ముగిసిపోయింది, మట్టిలో కలిసిపోయింది, కలిసిపోయింది ప్రియులారా. ఎందరో చక్రవర్తులు జీవితాలు ముగిసిపోనివి. వారందరూ వారి కొరకే ఆలోచించారు. ఈ లోకం చూసి మోసపోయారు. చాలా సార్లు చెప్పాను, మన దేశాన్ని ఒకనాడు మన చిన్నప్పుడు పరిపాలించిన ఇందిరాగాంధీ ఏం చేసింది? ఈ దేశాన్ని, భారతదేశాన్ని తన గుప్పుట్లో పెట్టుకుని తన ఇష్టానుసారంగా నడిపించుకోవాలనుకున్నది. నేను చెప్పినట్లే జరగాలి, ఈ దేశమంతా నా గుప్పుట్లో ఉండి నా ఇష్ట ప్రకారంగానే వెళ్ళాలని అధికారము కలిగి ఉన్నది. ఎన్నో సంవత్సరాలు ఆడదయ్యుండి కూడా పరిపాలన చేసింది ప్రియులారా. తనకి కావలా ఉన్నవారే ఆమె శరీరాన్ని జల్లిడి మాదిరిగా తూట్ల కింద కాల్చివేసి చంపివేశారు. ఆమె మాత్రమే ఏమి పట్టుకెళ్ళింది ఒకసారి ఆలోచించండి ప్రియులారా. చరిత్ర ఆలోచించండి. అంటే నేను చెప్పేది ఏంటంటే, నీ ముగింపు ఎవరి కొరకు? దేవుని కొరకా, నీ కొరక? వీళ్ళందరూ వారి కొరకే వారి ముగింపు. మరి నువ్వెవరి కొరకు నీ ముగింపు అనేది మధ్యలో కాల సమయంలో ఆలోచించాలి ప్రియ దేవుని పిల్లలారా. ఇందిరాగాంధీ తర్వాత తన కుమారుడు రాజీవ్ గాంధీ కూడా అలాగే అనుకున్నాడు. ఇందిరాగాంధీ కొడుకు ఒకడు రూపాయలతో టీ కాసాడంట. మరి నాకైతే తెలియదు కానీ నేను వింటమే. ఎట్లతో కాసాడంట? ఇంక పొలం లేవా అంటే నాకంత సత్తా ఉన్నదని నిరూపించడానికి టీ రూపాయలతో కాసాడంట. ఎన్ని రూపాయలు కాల్చాలి టీ కాయడానికి? ఆలోచించండి ప్రియులారా. తన కొడుకు కూడా అతను కూడా హెలికాప్టర్లు విమానాలు రౌండ్లు వేస్తున్నాడంట ఆకాశంలో, అతను కూడా చనిపోయాడు. ఇందిరాగాంధీ కొడుకు రాజీవ్ గాంధీ కూడా ఒక చిన్న ముసలావిడి చేతిలో చనిపోయాడు. ఆలోచించండి. తర్వాత ఎందరో మనం అందరం ఎరుగుదము, మన రాష్ట్రాన్ని పరిపాలించి దేవుళ్ళు అందరూ ఇలాగుంటారని చూపించిన ఆయన ఎన్టీ రామారావు గారు ఏమయ్యారు? మనం ఎరిగి ఉండగా రాజశేఖర రెడ్డి గారు ఏమయ్యారు? వాళ్ళందరూ రూపాలు విగ్రహాలుగా ఈదుల్లో ఉన్నారు, అంతేనా? వాళ్ళ విగ్రహాలు రూపాలుగా ఈదుల్లో పెట్టారు. కానీ నీ జీవితం నా జీవితం ఏమవుతుంది ఒకసారి ఆలోచించండి. మన జీవితాలు దేని కొరకు నీ ముగింపు? దేని కొరకు నువ్వు ఆలోచిస్తున్నావు? దేని కొరకు నువ్వు నీ తాపత్రయము? దేని కొరకు? ఎందరో జీవితాలు చరిత్రలు ముగిసిపోనివి, మట్టిలో కలిసిపోనివి ప్రియులారా. కానీ ఇక్కడే ఉన్నాయి. కానీ వీళ్ళు మాత్రము వెళ్ళిపోయారు.
వీళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం కానీ ఉంటామా? మన తాత ముత్తాతలు ఏమన్నా ఉన్నారా? ఒకనాడు మనం వెళ్ళిపోతాం. కానీ నువ్వు ఆలోచించవలసింది ఒకటే, దేవుడిచ్చిన ఈ అద్భుతమైన జీవితము దేవుని కొరకే అని నువ్వు బ్రతకాలి. దేవుడిచ్చిన 60-70 సంవత్సరాల జీవితము దేవుని కొరకే అని నువ్వు బ్రతకాలి. అంటే మన కళ్ళ ముందు ఎందరో వెళ్ళిపోయారు, మనకు తెలుసు. వాళ్ళ కథలన్నీ పుస్తకాల్లో పిల్లలు చదువుకుంటున్నారు ఇప్పుడు. అయినా మనము చదువుకున్నాం. అయినా సరే ఇంద్రధనుసు లాంటి ఈ లోకాన్ని చూసుకుని ఎగిరెగిరి పడిపోతున్నాం మనము. నాకేంటి, నాకు ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, లేకపోతే నాకు వాళ్ళు ఉన్నారు, ఏళ్ళు ఉన్నారు, ఎవరున్నా నువ్వు వచ్చిన దారిని మరలా వెళ్ళిపోవాలి. నీకున్న సంపదలను బట్టి, నీకున్న ఆస్తులు అంతస్తులు బట్టి ధరించుకోవచ్చు. కానీ ఎన్ని ఉన్నా ఒకనాడు ఏ రీతిలో వచ్చావో నువ్వు ఆ రీతిలో వెళ్ళిపోవలసిందే. నిన్ను నన్ను చూసి శ్మశానము నవ్వుకుంటా ఉంటదంట. నువ్వు ఎగిరెగిరి పడకరా, ఒకనాడు నువ్వు నా దగ్గరికి రావాల్సిన రోజు ఒకటి ఉన్నది, నేను చూస్తాను. ఒకవేళ నువ్వంటే చూడవేమో, అవును కదా? శ్మశానం చూస్తుంది, ఈడు చూస్తాడా? శ్మశానమే చూస్తుంది. ధనవంతుడైనా దరిద్రుడైనా వీళ్ళందరూ కుల భేదాలు లేని, కక్షలు పగలు లేని స్థలము, కుల భేదాలు లేని స్థలము, ఏమండి, పగలు ప్రతీకారాలు లేని స్థలము ఏదైనా ఉన్నది అంటే ఆ స్థలం ఏదంట? శ్మశానము మాత్రమే. మనుషులున్నారు, ఈ స్థలం ఏదో పవిత్రమైనది అనుకుంటున్నాం, మనుషులు మసిలేది. పగలతోటి, ప్రతీకారాలతోటి, స్వార్థాలతోటి ఈ నేల నిండి ఉన్నది. అది లేని స్థలము ఏది అని నువ్వు అనుకుంటే అది ఏ స్థలం అంట? శ్మశానము మాత్రమే. ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచించండి, ఆలోచించండి. కానీ ఒక్క విషయాన్ని మీరు ఆలోచించండి, నా జీవితం ఏంటి, నా పరిస్థితులు ఏంటి, ఈ బ్రతుకు ఎవరి కొరకు నేను బ్రతకాలి, ఈ జీవితం ఇచ్చింది ఎవరు అని నువ్వు ఆలోచించాలి. అప్పుడే ఈ జీవితానికి అర్థం అనేది ఒకటి వస్తుంది. ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచించండి. మనము మన బలాన్ని చూసుకుని, ధనాన్ని చూసుకుని, ఆస్తులను చూసుకుని, అంతస్తులను చూసుకుని మనం ఎగిరెగిరి పడిపోతే మరి రేపొద్దున్న ఎవరు నవ్వుకుంటారంట? శ్మశానం నవ్వుకుంటది అంటున్నారు. ఆలోచించండి. ఎన్ని ప్రయత్నాలు చేసినా, నువ్వెన్ని ఆలోచించినా ఒకనాడు నిరాకారంగా నువ్వు ఈ స్థలాన్ని, ఇక్కడున్న వారిని అందరినీ, నువ్వు ధరించుకున్న వస్తువుల్ని విడిచిపెట్టి నిరాకారముగా వెళ్ళాలి. అలెగ్జాండరే వెళ్ళిపోయాడు చేతులు బయటకెట్టి, నువ్వే గొప్పేటి.
ఏండి గొప్ప 10,000 రూపాయలు చీర కట్టుకుని చచ్చిపోద్ది ఇప్పుడు. ఒకవేళ ఆ చీరతో తీసిపోతారేంటి? ఏమండి ఏదో పాంచీరుకుంటే ఆడేస్తారు అంతే, అవునా కదా? ఆలోచించండి. ఒక విషయం, మనము మన తర్వాత మన జీవితం ఎలాంటిది అంటే ధనవంతుడైనా దరిద్రుడైనా ఎలాంటి జీవితం అంటే తర్వాత వెళ్ళిపోయేటప్పుడు భోజన పంక్తులోనే మనం చెప్పిన భోజన పంక్తిలో ఈ చివరిని ధనవంతుడు కూర్చున్నాడు, ఆ చివరిని దరిద్రుడు కూర్చున్నాడు, అదే తినడానికి కూడా లేనివాడు కూర్చున్నాడు. వాళ్ళిద్దరు ఇక్కడ కలవకపోవచ్చేమో గాని వాళ్ళిద్దరూ తిన్న ఆకులు రెండు మాత్రము ఇక్కడ ఏమవుతాయంట? కలిసి ఈ రెండు ఎక్కడికి వెళ్తాయంట? పెంట మీదకి. ఈ ధనవంతుడు తిన్న ఆకు, ఆ దరిద్రుడు తిన్న ఆకు ఒకేసారి చుట్టబడి ఎక్కడికి వెళ్తాయి? పెంట మీదకి వెళ్ళినట్లుగా ఈ దరిద్రుడు దేహము, ఈ ధనవంతుడు దేహము ఒకనాడు పక్క పక్కనే ఉండవలసిన పరిస్థితులు రాబోతున్నారు. అదే ఆ స్థలం శ్మశానం. ప్రియులారా ఆలోచించండి, ఆలోచించం మనం. దానిని బట్టి ప్రభు మనకు చెబుతూ అంటున్నాడు. మత్తయి సువార్త ఒకసారి చూడండి, చూడండి, తన ముగింపు గురించి చెబుతున్నాడు. యేసుక్రీస్తు వారు పరలోకము నుండి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే తన ముగింపు గురించి చెబుతూ ఏమంటున్నాడు అంటే 16 అధ్యాయం 21వ వచనములో, 16 అధ్యాయం 21వ వచనంలో చెబుతున్నాడు తన ముగింపు గురించి.
అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి
అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక
పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను, అనేక హింసలు పొంది